హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా చాలా బాగున్నానండి. సో మీరు అందరూ కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నానండి. సో నా వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే వెంటనే ఫాలో చేసి లైక్ అయితే చేసి బెల్ ఐకాన్ అయితే కొట్టండి. నేను పెట్టే వీడియోస్ అనేది మీ వరకు అయితే వస్తాయి అనమాట. సో ఈ రోజు అనేది నేను చాలా రోజులు అయితే అవుతుందండి ఇంక ఈ బూరెలు అయితే చేసి. సో ఈ రోజు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈ పప్పునైతే మేము జునువులు అంటామండి. సో జునువు పప్పు అంటాం అనమాట. అవి తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది. ఇంకా మా ఆయన అయితే మాత్రం కర్రీ అయితే ఇంకా చేద్దాం అనుకున్నాను ఫస్ట్ అయితే. ఇంకా తర్వాత అయితే పిల్లలు ఇంకా బూరెలు అయితే వీటితో బాగుంటాయి అని చెప్పేసి ఇంక పిల్లలు కూడా ఎప్పుడు తినలేదు కదా అని చెప్పేసి ఇంక పిల్లలకైతే పెడదాం అనుకుంటున్నాను. సో ఎప్పుడోనండి నా పెళ్ళైన కొత్తలోనైతే నేను ఈ బూరెలు అనేది నేర్చుకున్నాను. 1-2 సార్లు అయితే ట్రై చేశాను. ఇంకా అప్పటి నుంచి అయితే మాత్రం ట్రై చేయలేదు. సరే ఈ రోజు అయితే ఇంకా ఎలాగో జనువులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా ట్రై చేస్తున్నాను. ఒక అర కేజీ దాకా అయితే ఉంటుందండి పప్పు అనేది, ఎక్కువ కూడా ఉండదన్నమాట. ఇంకా ప్యాకింగ్లోనైతే మనకి సూపర్ మార్కెట్లోనైతే దొరుకుతాయి అనమాట. సో మేమైతే ప్యాకింగ్లో తెచ్చుకుంటాము. ఇంకా దాన్ని అయితే మాత్రం ఒక 2-3 గంటలు అయితే నానబెట్టేసానండి. ఇంకా నానబెట్టేసి అయితే ఇంక కుక్కర్లోనైతే పెట్టాను. కొంచెం అందులో వాటర్ వేసేసి కొంచెం అనేది మనం ఆయిల్ అనేది వేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ వచ్చినంత వరకు అయితే ఉంచాలండి. ఆ తర్వాత అయితే బెల్లాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా కరిగించేసాను అనమాట. ఇంకా కరిగించేసి అయితే ఇంకా మనం పప్పు అయిపోయింది కదా, దాన్ని అయితే బాగా మ్యాష్ చేసేయాలి పప్పు గుత్తితోనైతే. ఇంకా అది ఉడికిపోయిన తర్వాత అస్సలు అనేది ఇంకా దానికి పలుకు పలుకుగానైతే ఉండకూడదండి, పప్పు పప్పుగా ఇంకా ఉంటే మాత్రం బూర అనేది కంపల్సరీగా చీరేస్తుంది కదా. సో అలా లేకుండా అయితే పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసేసి ఇంకా అందులో బెల్లం అయితే వడకెట్టేసాను అనమాట. ఇది అది కొంచెం బాగా ఇంకా నేను ఇంకా స్పూన్తో కూడా ఏమైనా ఉన్నాయేమని చెప్పేసి ఇంకా అలా మెదిపేస్తున్నాను. ఇంకా అసలు ఏమి ఉండకూడదు అనమాట. ఇంకా మనం బూరు చుట్టేటప్పుడు ఏమవుతుందంటే ఇంకా బయటకు వచ్చేస్తుందండి, ఇంకా మొత్తం అంతా కూడా లోపల పూర్ణం అంతా కూడా. సో అలా రాకూడదని చెప్పేసి ఇంకేమైనా ఉన్నా కూడా ఇంకా అది బాగా నేను తీసేస్తున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా గరిటె పెట్టి కూడా ఇంకా బాగా కలుపుతున్నాను. సో ఇంకా అందులో కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసి ఇంక స్టవ్ మీద పెట్టి అది కొంచెం దగ్గరికి అయినంత వరకు అయితే ఉంచాలండి. ఇంకా అది కొంచెం ఉండకట్టినంత వరకు అయితే మాత్రం ఒక 10-15 నిమిషాల దాకా అయితే ఉంచాలండి పొయ్యి మీద అయితే మాత్రం. ఇంకా దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకొంచెం కొంచెం చల్లారిపోయిన తర్వాత అయితే ఉండలు అయితే మాత్రం దీనికి చాలా ప్రాబ్లం అయిపోయిందండి, అస్సలు రాలేదు. ఆయిల్ అయితే చేతికి కొంచెం కొంచెంగా వేసుకొని అయితే ఉండలు అయితే చుట్టాను అనమాట. అసలు ఎంతలాగా ఇది చాలా చిరాకు అయితే తెప్పించిందండి. కొంచెం కష్టపడాలి మరి ఉండ అనేది రావట్లేదని చెప్పేసి. ఇంకా అది కొంచెం బాగా చల్లారిపోయిన తర్వాత కొంచెం చేతికి ఆయిల్ పెట్టేసుకొని అయితే ఉండలానైతే మనం చుట్టేసుకోవాలండి. ఇంకా మొత్తం దగ్గరికి అయిపోయిన తర్వాత అయితే నేను ఇంకా కొంచెం కొంచెం ఆయిల్ వేసాను. అదిగోండి చేతికి ఇంకా వేస్తే వీడియోలో చూస్తే మీకు కనిపిస్తుంది కదా. సో ఇంకా అలాగైతే ఉండలాగా ఇంకా చుట్టేసాను అనమాట. ఇంకా చుట్టేసి ఇంకా దీనికైతే నేను దోసపిండి అనేది వేస్తున్నానండి. కొంచెం అనేది మైదా వేసుకొని కొంచెం దోసపిండి అనేది వేస్తే ఇంకా బూరెలు అనేది కొంచెం బాగుంటుంది అనమాట. లోపల పూర్ణం కూడా బయటదైతే మాత్రం పూర్ణం కూడా దలసరిగా వస్తుంది అనమాట. లోపల ఉన్న పూర్ణం ఇంకా పై లోపల ఇంకా ఉంటుంది కదండి పూర్ణం కూడా ఇంకా బయటికి కూడా రాదనమాట కొంచెం దలసరిగా ఉండడం వల్ల.
ఇంకా దోశ పిండి ఇంకా నేను కొంచెం మైదా అనేది యాడ్ చేస్తున్నాను. ఇంకా అదైతే మాత్రం కొంచెం మనం అట్లకి వేసినంత కాకుండా కొంచెం చిక్కగా అనేది కలుపుకోవాలన్నమాట. అందులో కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం పంచదార కూడా వేస్తున్నాను. కొంచెం బయట ఉన్న పూర్ణం కూడా కొంచెం తీపిగా ఉండాలి కదండి. సో ఇంకా అది కూడా వేసేసి ఇంకా బాగా కలిపేసి అయితే ఇంకా బూరెల టైప్లోనైతే వేస్తున్నాను. ఇంకా నాకు చాలా భయం అండి, ఇలా స్టవ్ మీద గబగబా వేయడం అనేది నాకు రాదనమాట. ఎందుకంటే ఒకసారి చెయ్యికి ఇలాగే కాలిపోయింది, అదిగోండి మీకు అక్కడ మచ్చ కూడా కనిపిస్తుంది. సో ఇలాగే గబగబా వేస్తుంటే నూనె అంత పైకి వచ్చి ఇంకా చేతికి మొత్తం పొరలా వస్తుంది అనమాట. అప్పటి నుంచి కొంచెం స్లోగా వేస్తాను. ఇంకా ఈ బూరెలు ఏంటంటే కొంచెం దూరం దూరంగా వేసుకోవాలండి, ఒకేసారి కళాయి నింపుగా అయితే వేయకూడదు. వేస్తే మాత్రం ఇంకా రావన్నమాట, వన్ బై వన్ అంటేసుకుంటుంది అనమాట ఒకటికొకటి. ఇంకా అలా అంటుకోకుండా రావాలంటే మనం కొంచెం దూరం దూరంగా వేస్తే కొంచెం బాగుంటుందండి. బూర అనేది కొంచెం దగ్గర దూరం దూరంగా ఉండడం వల్ల ఇంకా గ్యాప్ అనేది వస్తుంది కదా, అసలు అంటుకోకుండా వస్తాయి అనమాట. ఇంకా కొంచెం జాగ్రత్తగా వేయాలన్నమాట, ఇంకా పూర్ణం అనేది బయటికి రాకుండా. సో ఇంకా అలా అయితే వేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటాయండి ఇవైతే మాత్రం. తింటే మాత్రం ఇంకా ఒక్కసారి కనుక తింటే ఇంకా అస్తమాట చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. ఇంకా మా పిల్లలు అయితే మాత్రం తిన్నవన్నీ కూడా ఒక 10 నిమిషాల్లోనైతే మొత్తం ఫినిష్ చేస్తారు. చేసినవన్నీ కూడా అంత బాగా నచ్చాయి వాళ్ళకైతే మాత్రం. ఇంకా తినలేరేమో అసలు తినరేమో అని అయితే భయపడ్డాను, కానీ చాలా బాగా తిన్నారనమాట. ఇంక చూసారు ఈ బూరికైతే ఇంకా అలా వచ్చేస్తుంది బయటికి, అందుకే తొందరగా తీసేస్తున్నాను. ఇవైతే మాత్రం అసలు సిమ్లో పెట్టకూడదండి, కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టేసి ఇంకా స్టవ్ అనేది తొందరగా వేసేయాలి. ఇంకా ఏమాత్రం సిమ్లో పెట్టినా కూడా బూర అనేది చీరేస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే కొంచెం హైలోనే మనం పెట్టేయాలన్నమాట. ఇంకా లాస్ట్లో మనకి ఇంకా పూర్ణం పిండి అనేది మిగిలిపోతుంది కదా బయటది దోశ పిండి, ఇంకా అదైతే మాత్రం ఒక పొంగడం టైప్లోనైతే వేసేసానండి. ఇంకా అది మా పాప అయితే తనకి బాగా నచ్చిందనమాట. సో తనైతే మాత్రం తినేసింది. ఇంకా బూరెలు అనేది ఇంకా లాస్ట్లో ఒక చిన్న బూరు టైప్లో కూడా వేసాను ఇంకా మిగిలితే. ఇంకా అదైతే అయిపోయిందండి. సో ఇలా అయితే వచ్చేయండి ఈ బూరెలు అనేది చాలా బాగుంటాయి. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే మాత్రం ఉంటాయి అన్నమాట. సో నేనైతే మాత్రం చాలా సంవత్సరాల తర్వాత అయితే ఈరోజు అయితే చేశానండి ఈ బూరెలు అయితే మాత్రం ఇంకా చాలా బాగున్నాయి. సో వీడియో నచ్చితే లైక్ చేసి వెంటనే బెల్ ఐకాన్ అయితే కొట్టండి. ఇంకా మన వీడియోస్ కనుక మీకు నచ్చితే రెగ్యులర్గా అయితే ఫాలో చేసి ఇంకా లైక్ అయితే చేయండి. సో మీకు ఎలా అనిపించాయో తప్పకుండా అయితే కామెంట్ అయితే చేయండి. చాలా చాలా టేస్టీగా అయితే బూరెలు అయితే ఉన్నాయి. ఇంకా మా ఆయనకి మా పిల్లలకి అయితే మాత్రం చాలా బాగా నచ్చాయండి. సో అంతేనండి వీడియో. బాయ్ అండి.